హైదరాబాద్ రాజేంద్రనగర్ ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం ఆడిటోరియం ప్రాంగణంలో జరిగిన విత్తన మేళాకు అనూహ్యమైన స్పందన వస్తోంది. ప్రతి ఏటా ఏడు వందల నుంచి ఎనిమిది వందల మంది రైతులు మేళాకు వచ్చి కొనుగోలు చేసుకునేవారు. ఈసారి మాత్రం అంచనాలు మించి రైతులు తరలివచ్చారు. రాష్ట్రంలో జరిగే ఈ మేళాల్లో పదహారు పంటలకు సంబంధించి అరవై ఏడు రకాలైన పన్నెండు వేల క్వింటాళ్ల విత్తనాలు అందుబాటులో ఉంచామని విశ్వవిద్యాలయం ప్రకటించింది. అయితే కొన్ని రకాల విత్తనాలు అందక దూర ప్రాంతాల నుంచి వచ్చిన రైతులు ఇబ్బందులు పడ్డారు. పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి మల్లిక్ అందిస్తారు.
ఈ ఏడాది ఖరీఫ్ సీజన్ ప్రారంభమవుతుంది. ఈ నెల ముప్పై ఒకటిన నైరుతి రుతుపవనాలు కేరళ తీరాన్ని తాకనున్న నేపథ్యంలో రైతులంతా సంతోషంగా వ్యవసాయ పనుల్లో నిమగ్నమై ఉన్నారు. రోహిణి కార్తీక ఒక రోజు ముందే మన హైదరాబాద్ రాజేంద్ర నగర్లోని వ్యవసాయ విశ్వవిద్యాలయంలో విత్తన మేళా జరుగుతుంది. ఈ విత్తన మేళాకు పెద్ద సంఖ్యలో రైతులు వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చారు. ప్రధాన ఆహార పంట వరితో పాటు ఇతర మొక్కజొన్న, ఇతర పప్పు ధాన్యాల పంటల సంబంధించిన విత్తనాలు ఇక్కడ విక్రయిస్తున్నారు. పెద్ద ఎత్తున రైతులు కొనుగోలు చేసి రోహిణి కార్తె నాడు తమ విత్తనాలు విత్తుకునేందుకు అంతా సిద్ధం చేసుకున్నారు. ప్రస్తుతం కొంతమంది రైతులు మనతో ఉన్నారు. వారి అనుభవాలు ఏంటో అడిగి తెలుసుకుందాం. ఎలా ఉంది ఈ సంవత్సరం ఖరీఫ్ సీజన్ ఎలా ఉండబోతుంది? అంటే సకాలంలో మంచి వర్షాలు వస్తాయంటున్నారు. మీరు ఎలా సన్నద్ధమయ్యారు? ఏమేమి పంటలు వేసుకుంటున్నారు?
సార్ మేము ఆర్ఎన్ఆర్ తెలంగాణ సోల్ వేసుకున్నాం సార్. వర్షాలు మంచిగా పడినవి, మాకు మంచిగా ఉంది సార్. సీడ్ కూడా ఇప్పుడు ఆర్ఎన్ఆర్ అవైలబుల్ ఉందట, బీపీటీ ఒకటి లేదు మాకు మంచిగా. ఇప్పుడు మాకు నారాయణపేట జిల్లా నుంచి ఒక ఇరవై మంది వచ్చినాం సార్. అంతే అంతా అంతా తీసుకున్నాం
అంటే ధరలు ఎలా ఉన్నాయి? మీరు అంత దూరం నుంచి ఎందుకు వచ్చారంటే ఇక్కడ ఏంటి నమ్మకమా ఏంటి అసలు క్వాలిటీ విత్తనాలు ఎలా ఉన్నాయి ఇక్కడ?
సార్. పోయిన పోయినసారి తీసుకుపోయినాము, మంచి దిగుబడి వచ్చింది. నేను కేవలము నేను ఒక్క రైతును వచ్చేటి దాదాపు అయినా ఒక ఒక ఎకరాకు ముప్పై ఐదు క్వింటాలు వచ్చింది సర్టిఫికేట్ సీడు. అంటే మా దారి నుంచి మళ్ళీ రాయచూరు వాళ్ళు దళాలు కూడా వచ్చి కాసి సీడు మంచిగా ఉంది మేము తీసుకుంటామంటే మేము ఇవ్వలేదు. సీడు మళ్ళీ ప్యాకెట్ చేసి మేము అమ్మినాం సార్.
అంటే మీరు ఈ విత్తనాలు ఎన్ని సంవత్సరాలు వాడుకుంటారు? అంటే పరస్పరం ఏమన్నా మీరు పంపిణీ చేసుకుంటూ ఉంటారా?
చేస్తాం సార్. రెండు సంవత్స రెండు సంవత్సరాల వరకు వస్తుంది సార్. రెండు సంవత్సరాల వరకు వస్తుంది.
మీరే రాష్ట్రం నుంచి వచ్చారు?
సార్ మాది కర్ణాటక కొప్పళ డిస్టిక్ అండి. తుంగభద్ర డ్యామ్ రివర్ వాటర్ వస్తాయి మాకు. మాకు సెకండ్ పంట లేకపోవడం వల్ల విత్తనాల కొరత చాలా వచ్చింది. దాని గురించి నెల క్రితమే మేము ఇక్కడ కాల్ చేసి ఇలా కావాలని చెప్పి అని చెప్పామండి. మొత్తం పది మంది వచ్చాం సార్. పది మంది వస్తే మాకు ఇచ్చింది పది ప్యాకెట్లు ఇచ్చినారు అంతే. కౌంటర్ దగ్గరికి వెళ్ళేటప్పటికి అయిపోయినాయి. B P two five two zero four అనే విత్తనం లేవు, అయిపోయినాయి అని చెప్పేసి అన్నారు సార్. మాకేమో పంటలు లేక విత్తనాల కొరత చాలా ఉంది అక్కడ. ఇక్కడ మంచిగా ఉంటాయి విత్తనాలు అని చెప్పి పోయినసారి వచ్చాం సార్, ఇప్పుడు కూడా వచ్చాము. ఈసారి విత్తనాలు అయిపోయినాయి అని చెప్పి అంటున్నారు. ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు సార్ మెయిన్.
ఓకే, మనం ప్రస్తుతం చూస్తున్నాము ఈ వ్యవసాయ సీజన్ ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అంటే సకాలంలో మంచి ఆశాజనకమైన వర్షాలు వస్తాయంటున్నారు, మంచి పంటలు పండుతాయని చెప్పి రైతులు ఆశిస్తున్నారు. మీ మీ దీని మీద మీరు రైతుగా మీరే ఉంటారు?
ఇది ఒక మంచి కార్యక్రమం అయినప్పటికీ కూడా రైతులు కూడా చాలామంది ఈ విత్తన మేళాలోనే విత్తనం కొనాలి అని ఒక దృఢమైన నిశ్చయం చేసుకుంటారు కాబట్టి ఇంత తోపులాట తొక్కులాట జరుగుతుంది. అలా కాకుండా మనకు అందుబాటులో ఉన్నటువంటి రీ రీజనల్ అగ్రికల్చర్ రీసెర్చ్ స్టేషన్లే కానివ్వండి, లేకపోతే రీసెర్చ్ స్టేషన్స్లో కానీ కేవీకేలో కానీ మనం ముందుగానే సంప్రదించినట్టయితే వాళ్ళ దగ్గర ఉన్న విత్తనాలు మనకు లభ్యత కూడా జరుగుతుంది. అక్కడి నుంచి కూడా కొంత రైతులు కనుక సేకరించుకున్నట్టయితే ఈరోజు ఇక్కడ మనకి ఈ పరిస్థితి ఇట్లా ఈ విధంగా కనపడేది కాదు. తర్వాత ఎందుకు ఇక్కడ రైతులు ఇంత ఇదిగా మక్కువ చూపిస్తారంటే వీళ్ళు ఇచ్చేదాన్ని కూడా వీళ్ళ breeder seed, foundation seed, certified seed. ఈ విధంగా నాణ్యమైన విత్తనాన్ని ఫౌండేషన్ సీడ్ అనేది మనకి కనీసం రెండు సంవత్సరాల పాటు మనం ఈ విత్తనాన్ని వాడుకునే ఒక అవకాశం ఉందన్నమాట. అందుకని చెప్పి రైతులు మంచి విత్తనమే. తర్వాత రైతులు పండించిన పంటని కొన్ని ప్రైవేటు విత్తన సంస్థలు కూడా వాళ్ళ దగ్గర విత్తనాలుగా సేకరించుకునే అవకాశం కూడా ఉందన్నమాట. దానిలో రైతుకి మార్కెటింగ్ రేటు కంటే కూడా రెండు నుంచి మూడు వందల రూపాయలు అదనంగా ప్రైవేటు కంపెనీ వాళ్ళు చెల్లించి ఆ విత్తనాన్ని వాళ్ళ కంపెనీ బ్రాండ్ వేసుకొని అమ్ముకుంటారు. సో కాబట్టి ఈ యొక్క నాణ్యమైన విత్తనాన్ని రైతులకు ఇవ్వడం అనేది చాలా సంతోషకరం. కాకపోతే రైతులు ఇదే రోజు కొనాలి విత్తనాన్ని అనుకోకుండా మనకు అందుబాటులో ఉన్నటువంటి కేవీకేల ద్వారా కానీ ఆర్ఏఆర్ఎస్ల ద్వారా కానీ విత్తనాన్ని ముందరగా కొనుక్కుంటే కనుక నాణ్యమైన విత్తనం దొరుకుతుంది. అలాగే ముఖ్యంగా పండించిన విత్తనాన్ని కమర్షియల్ మార్కెట్లో వడ్ల మిల్లుకు అమ్ముకోకుండా తోటి రైతులకి లేకపోతే గ్రామ స్థాయిలో ఉన్నటువంటి రైతులకి ఈ పంట పండిన తర్వాత మనం ఈ విత్తనాన్ని దాచిపెట్టుకొని ఒక రెండు నెలల తర్వాత మళ్ళీ మనం దీన్ని కనుక విత్తనంగా నాటుకున్నట్టయితే దిగుబడులు అనేవి బాగా వస్తాయి. విత్తన మార్పిడి కూడా జరగాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి రైతులు ఆ దిశగా ఆలోచించుకోవాలి. అలా కాకుండా ప్రతి సంవత్సరం మనం విత్తనాల కోసం ఇక్కడ పరుగులు పెడితే కనుక ఈ యొక్క ఏదైతే ఒక దృక్పథం ఉందో మంచి విత్తనాన్ని రైతులకు అందుబాటులో తేవాలనేది అది నెరవేరం అవుతుంది అనమాట. కాబట్టి రైతులు ఈ విషయాన్ని గమనించగలరు చెప్పి ఒక రైతుగా నేను కోరుకుంటున్నాను.
మీ మీరు ఎక్కడి నుంచి వచ్చారు? అంటే మీరు ఇక్కడే ఎందుకు విత్తనం తీసుకోవాలనుకుంటున్నారు?
ఇక్కడ ఏదో గవర్నమెంట్ వాళ్ళ పరిశోధన సంస్థ కింద మంచిగా తయారు చేస్తారు, విత్తన శుద్ధి చేసి మంచి బాగుంటుంది సీడ్ అని చెప్పి వచ్చామండి. వచ్చినా కానీ ఇక్కడ అంత అనుకూలంగా లేదు. చదువు రాని వాళ్ళు కూడా ఎవరు చెప్పే ఇది కూడా లేదు. అక్కడ ఎవరు అనుకూలంగా లేదు. మనకు కావాల్సినది ఏదైనా కావాలన్నా సరిగ్గా చెప్పట్లేదు అందులో ఎవరు. మేము బీపీటీ వడ్ల గురించి బీపీటీ అయిపోయినాయంట, రేపో ఎల్లుండో వస్తే మళ్ళీ వచ్చి తీసుకుపోండి అంటున్నారు. నమ్ముకొని బీపీటీ ఇంత దూరం వచ్చాము మేము. అసలు అక్కడ సమాధానం చెప్పే వాళ్ళు కూడా ఎవరు రెస్పాన్సిబుల్ లేరు. ఒక ఉండ ముందు ఒక ఉండాలి కదండి, ఏ వడ్లు ఏది వాడ వాడతాను కానీ దాని గురించి ఎవరు చెప్తాను కూడా ఒక లేని కూడా లేరు ఎవరు.
మన ఒక శాస్త్రవేత్త ఉన్నారు, అడుగుదాం. సార్, ఏంటి ఇక్కడ ప్రస్తుతం ఎన్ని రకాల పంటల విత్తనాలు అమ్ముతున్నారు, వాటి యొక్క ప్రత్యేకతలు ఏమంటారు?
మనకి ఈ సీడ్ మేళా ద్వారా మనం దాదాపుగా మన రాష్ట్రంలో పండించే పత్తి తప్ప మిగతా పంటలకు సంబంధించిన నూతన రకాలతో పాటు ఏదైతే మనకి ప్రాచుర్యం పొందిన రకాలు ఉన్నాయో అన్నింటినీ కూడా సీడ్ మేళాలో పెట్టి అమ్మడం జరుగుతూ ఉంది. సో ఈ సంవత్సరం రైతుల దగ్గర నుంచి ఇంకా స్పందన చాలా బాగుంది, చాలా సంతోషంగా ఉన్నాము. కాకపోతే రైతు సోదరులు అందరూ ఒకటేసారి రావటం వల్ల కొంత ఇబ్బంది కలిగించిన మేము ప్రతి స్టాండీలో కూడా మెన్షన్ చేశాము. నెక్స్ట్ ఈ రోజు దొరకకుండే నెక్స్ట్ విత్తనాలు ఎక్కడైతే దొరుకుతాయో దాంట్లో కూడా వాళ్ళ ఫోన్ నెంబర్తో సహా మనం ఆడ సూచించడం జరిగింది. రైతు సోదరులు ఎవరైనా ఇక్కడ దొరకని వాళ్ళు కూడా ఆ స్టాండీలో ఉన్న నెంబర్లకు ఫోన్ చేసి సీడ్ లభ్యతను బట్టి వాళ్ళని కన్సల్ట్ అయ్యి సీడ్ తీసుకుంటే చాలా బాగుంటుంది.
ఇప్పటికే చాలామంది రైతులు వివిధ ప్రాంతాల నుంచి వచ్చారు, ప్రత్యేకించి పొరుగు రాష్ట్రాల నుంచి కూడా వచ్చారు. వాళ్ళకి ప్యాడీ దొరకట్లేదు అంటారు, ఇతర విత్తనాలు దొరకట్లేదు అంటారు. అంటే ఎక్కడ ఎక్కడ లోపం జరిగింది అంటారు? అంటే మన సమన్వయం లోపమా, అసలు ఏంటి అసలు?
అలా అలా కాదండి, విత్తన లభ్యత అనేది లేకుండా ఏం లేదు. కాకపోతే ఇప్పుడు సీడ్ మేళ అనగానే వర్షపాతం ఎక్కువ ఉంది కాబట్టి సడన్గా వర్షాలు పడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి అంటే మేము సీడ్ తీసుకొచ్చిన దాన్ని కూడా ఖరాబ్ కాకుండా కొంత తెచ్చుకొని రైతులకు, అది ఇందాక చెప్పాను నేను, అంటే స్టాండీల మీద కూడా వాళ్ళ రైతు సోదరులకు కావాల్సిన నెంబర్లు కూడా ఇచ్చాము. ఏ పరిశోధన స్థానాల్లో ఏ ఏ విత్తనాలు ఎంత ఎంత క్వాంటిటీ లభ్యమైతే కూడా ఇచ్చాము. సో దాన్ని చూసుకొని తీసుకుంటే బాగుంటుంది. అంటే ప్రధానంగా ఎక్కువ తేకపోవడానికి ప్రధాన కారణం అయితే సడన్గా వర్షం వచ్చే అవకాశం ఉంది కాబట్టి అంతా ఒకటే దగ్గర స్టోర్ చేయడానికి ఇబ్బంది అనే ఉద్దేశంతోనే కొంత తక్కువ తేవడం అయితే జరిగింది.
అంటే మీరు రైతులు సరిపడా విత్తనాల లభ్యత అంతా ఇక్కడ ఉందా, లేదంటే మీరు వాళ్ళకి ఏమి సజెస్ట్ చేస్తున్నారు?
రైతులకు సరిపడా లభ్యత అయితే ఉందండి. అంటే కొన్ని రకాలకు లేకపోవచ్చు, కానీ మేము ఎంతైతే చేసామో అంతవరకు మాత్రం దాంట్లో ఆ స్టాండీలలో విత్ నేమ్తో సహా మెన్షన్ చేయడం జరిగింది. సో దాన్ని బట్టి చూసుకోవాల్సిందిగా కోరుచున్నాం. విత్తన మేళ అనేది సీడు ఈరోజు కొంత ఇవ్వటము, అట్లాగే రైతులకు సమాచారం చేరవేయటము, అంటే ఈ పరాన్ని పరిశోధన స్థానాల్లో విత్తనం అనేది కూడా దొరుకుతుంది అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంది.
ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరామెన్ అశోక్తో కలిసి మల్లిక్, ETV న్యూస్, హైదరాబాద్.